ఉప్పెన సినిమాతో టాలీవుడ్ హీరో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది లేటెస్ట్ బ్యూటీ krithi shetty. వైష్ణవ్ తేజ్ హీరోగా వచ్చిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ గా నిలిచింది. ఆ ఒక్క హిట్తో వరుస అవకాశాలు అందుకున్న కృతి అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్స్ లిస్ట్ లోకి చేరింది. కానీ ఉప్పెన తర్వాత ఆమె చేసిన ఏ ఒక్క సినిమా కూడా విజయం సాధించలేదు. నాగ చైతన్యతో చేసిన కస్టడీ తర్వాత ఇప్పటి వరకు తెలుగులో ఒక్క సినిమా కూడా చేయలేదు కృతి. ఈ సినిమా విడుదల దాదాపు సంవత్సరం అవుతుంది. ఇదిలా ఉంటే చాలా గ్యాప్ తర్వాత ఆమె తెలుగులో చేస్తున్న లేటెస్ట్ మూవీ మనమే. శర్వానంద్ హీరోగా వస్తున్న ఈ సినిమాను శ్రీరామ్ ఆదిత్య తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా జూన్ ఏడున థియేటర్స్ లోకి రానుంది. ఇందులో భాగంగా తాజాగా మనమే మూవీ ట్రైలర్ విడుదల ఈవెంట్ నిర్వహించారు మేకర్స్. ఈ ఈవెంట్ లో కృతి తన కెరీర్ గురించి మాట్లాడుతూ, ఇక్కడ చాలా మంది నేను గ్యాప్ ఎందుకు ఇచ్చానని అడుగుతున్నారు. నేను గ్యాప్ ఇవ్వలేదు, వచ్చింది, అది ప్లాన్ చేసింది కాదు. కొంతకాలంగా వరుసగా తమిళ్, మలయాళ సినిమాలు చేస్తూ ఉండటంతో అక్కడే బిజీ అయిపోయాను. ఈ సంవత్సరం నేను ఐదు సినిమాలు చేస్తున్నాను. అది నేను గొప్పగా చెప్పడం లేదు, మనసుకు నచ్చే సినిమా ఒక్కటి చేసినా నాకు సంతోషమే అంటూ చెప్పుకొచ్చింది కృతి. ప్రస్తుతం ఆమె చేసిన ఈ కమెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.